నమస్కారం, Vedam three sixty ఛానల్కి స్వాగతం. హిందూ ధర్మంలో ఎన్నో పవిత్రమైన రోజులు ఉన్నాయి. కానీ మూడు కోట్ల ఏకాదశులు చేస్తే ఎంత పుణ్యం వస్తుందో, కేవలం ఒక్కరోజు ఉపవాసం ఉంటే అంతటి ఫలితాన్నిచ్చే ఏకైక రోజు ముక్కోటి ఏకాదశి, వైకుంఠ ఏకాదశి. అందుకే దీన్ని పర్వదినాల్లో రారాజు అంటారు. అయితే భక్తులారా, ఒక చిన్న హెచ్చరిక. మనం ఎంతో నిష్టగా రోజంతా ఉపవాసం ఉంటాం, పూజలు చేస్తాం. కానీ తెలియక చేసే చిన్న చిన్న తప్పుల వల్ల ఆ పుణ్యం మొత్తం ఆవిరైపోతుంది. ముఖ్యంగా ఈరోజు అన్నం ఎందుకు తినకూడదు? జాగరణ అంటే సినిమాలు చూడటమేనా? అసలు ఉత్తర ద్వారం నుంచే దేవుణ్ణి ఎందుకు చూడాలి? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలియక చాలా మంది పొరపాటు చేస్తున్నారు. ఈ ముక్కోటి ఏకాదశి రోజు మీరు అసలు చెయ్యకూడని ఆ మూడు ప్రధానమైన తప్పులేంటో ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. మొదటి తప్పు మరియు అతి ముఖ్యమైనది ఆహారం. చాలా మంది దేవుని ప్రసాదమే కదా అని పులిహోరను, దద్దోజనమును తినేస్తూ ఉంటారు. కానీ శాస్త్రం ఏం చెప్తుందో తెలుసా? ఏకాదశి రోజు అన్నం తినడం అంటే సాక్షాత్తు పాపాన్ని తినడమే. దీని వెనుక ఒక ఆశ్చర్యకరమైన కథ ఉంది. పూర్వం బ్రహ్మదేవుడి చెమట నుండి పాప పురుషుడు అనే రాక్షసుడు జన్మించాడు. వాడికి ఉండటానికి చోటు కావాలని అడిగినప్పుడు బ్రహ్మదేవుడు ఏకాదశి రోజు ఎవరైతే అన్నం తింటారో వారి అన్నం మెతుకులో నువ్వు నివసించు అని వరం ఇచ్చాడట. అంటే ఈ రోజు మనం అన్నం తింటే ఆ పాప పురుషుణ్ణి మనలోకి ఆవహించుకున్నట్లే. అందుకే పొరపాటున కూడా బియ్యంతో చేసినవి తినకండి. ఉపవాసం ఉండలేని వారు పాలు, పండ్లు లేదా సగ్గుబియ్యం జావా లాంటివి తీసుకోవచ్చు. కానీ బియ్యం మాత్రం బిగ్ నో. రెండో విషయం ఉత్తర ద్వార దర్శనం. సాధారణ రోజుల్లో గుడిలోకి ఏ ద్వారం నుంచి వెళ్ళినా పర్వాలేదు. కానీ ఈ ఒక్క రోజు మాత్రం ఖచ్చితంగా ఉత్తర ద్వారం నుంచే స్వామిని దర్శించుకోవాలి. విష్ణు సహస్రనామం చదవండి లేదా వినండి. ఇక్కడ ఇంకో పెద్ద ట్విస్ట్ ఉంది. రాత్రి జాగరణ చేశాం కదా అని మరుసటి రోజు ద్వాదశి రోజు పగలు నిద్రపోతే మీ ఏకాదశి ఉపవాస ఫలితం సున్నా అయిపోతుంది. అవును, శాస్త్రం ప్రకారం ద్వాదశి రోజు పగలు అస్సలు నిద్రపోకూడదు. అలాగే ఉపవాసం ఉన్న ఆకలితో ఇంట్లో వాళ్ళ మీద చిరాకు పడకండి, కోపడకండి. ఫ్రెండ్స్, ఈ డిసెంబర్ ముప్పైన వచ్చే ముక్కోటి ఏకాదశిని వృధా చేసుకోకండి.
బియ్యం ముట్టుకోకండి, ఉత్తర ద్వారం మానకండి, ద్వాదశి రోజు పగలు నిద్రపోకండి. ఈ నియమాలు పాటిస్తే మీ కష్టాలన్నీ తొలగిపోయి ఆ శ్రీమన్నారాయణుని కృప మీ కుటుంబాలపై తప్పక ఉంటుంది. వీడియోలో చెప్పిన విషయాలు మీకు నిజంగా ఉపయోగపడితే కమెంట్స్లో గట్టిగా ఓం నమో నారాయణాయ అని రాయండి. మా Vedam three sixty ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కొట్టండి. అప్పుడే మా వీడియోలు మీకు వెంటనే వస్తాయి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.